మొగుడు వదిలినా మామ వదలలేదంట, అలా ఉంది పరిస్థితి. అదొక పెద్దదనుకునే చిన్న రాజ్యం. ఆ రాజు ఒక్కడే యుద్ధానికి పోలేమంటాడు, పక్క దేశపు చేతగాని రాజుతో కలిసే యుద్ధం చేయాలంటాడు. కథన రంగంలో ఎప్పుడు దూకే అవకాశం వస్తుందా అని ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆయన సైన్యం పూర్తిగా నీరుగారిపోయింది. నిరుత్సాహం ఆవహించుకుంది. మా రాజు మరి ఒంటరిగా పోరాడలేడు, మనమేం చేస్తామనుకుని తమకు తామే సర్ది చెప్పుకుంది ఆ సేన. ఇంతలో ఆ సైన్యాన్ని ఆ సేనానిని చూసిన ఆ రాజ్యానికి ఏమాత్రం సంబంధం లేని ఒక ముసలి తాత ఆ సైన్యాన్ని ఆ రాజుని యుద్ధానికి పురుకొల్పే బాధ్యతను తన భుజాలపై వేసుకున్నాడు. ఎంత ప్రోత్సహించినా సైన్యం కదలదు, ఎంత ఉత్సాహపరిచినా రాజు మన వల్ల కాదురా స్వామి, నన్ను వదిలేయి అంటాడు. నేను రాజుని కాలేనంటాడు ఆయన, నువ్వు రాజువే అంటాడు ఈయన. ఎవరైతే పక్క దేశపు రాజు అంటున్నామో ఆ రాజు వీరి చేతగానితనం చూసి తనకు తన రాజ్యానికి అప్పనంగా పనిచేసే ఇంకో సైన్యం దొరికినందుకు మురిసిపోతున్నాడు. ఇదంతా మీకు అర్థమవుతోంది కదా. పోరాటం చేయలేని రాజు pawan kalyan. ఆశలు వదిలేసిన అతని సైన్యమే జనసేన. వారిని తన భుజానికి ఎత్తుకొని మోయాలనుకుంటున్న వారే చేగొండి harirama jogayya. ఇదంతా చూస్తూ తనకు అనుకూలంగా వాడుకుంటున్న ఆ చేతగాని రాజే చంద్రబాబు నాయుడు. నమస్తే, నేను మీ Nagesh Gangula. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీలైనంత ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఎన్నికలు వచ్చే సమయానికి మన వాయిస్ మరింత ఎక్కువ మందికి చేరడం చాలా అవసరం. అసెంబ్లీ సీట్లు జనసేన తెలుగుదేశం మధ్య జనాభాల నిష్పత్తిలో జరగబోతున్నాయా? బడుగు బలహీన వర్గాలకు సీట్ల కేటాయింపు ద్వారా రాజ్యాధికారం దక్కబోతుందా? సామాజిక న్యాయం జరగబోతోందా? తెలుగుదేశం జనసేన అధినేతలు చంద్రబాబు, pawan kalyan గారు వారి వారి పార్టీల మధ్య సీట్ల పంపకం విషయంలోనూ ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేయడం విషయంలోనూ దఫాదఫాలుగా సమావేశాలు జరపడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ సమావేశాల్లో ఇద్దరి మధ్య ఏ ఏ విషయాలు చర్చకు వచ్చాయో, జనసేనకు తెలుగుదేశం అధినేత ఎన్ని సీట్లు ఏ ఏ సీట్లు కేటాయించడానికి సిద్ధపడ్డారో, జనసేన అధినేత ఎన్ని సీట్లు ఏ ఏ సీట్లు ఏ ఏ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని అంగీకరించారో వివరిస్తూ ఒక ఎల్లో టీవీ ఛానల్ జనసేనకు ముప్పై సీట్లని, ఒక ఎల్లో వార్తా పత్రిక జనసేనకు ఇరవై ఏడు సీట్లని బహిరంగ ప్రకటన చేయడం, ప్రచురణ చేయడం జరిగింది. ఈ సీట్ల వివరాలు త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ తేదీలోగా ఇద్దరు నాయకులు ప్రకటించబోతున్నట్లుగా వారు ప్రకటించిన వార్తల్లోని విశేషం. ఈ రకమైన ఏకపక్షమైన వార్తలు ఎల్లో మీడియా ఎవరిని ఉద్ధరించడానికి ప్రకటించారో ఆయా పార్టీల శ్రేణులే గ్రహించాలి.
స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు ఒక్క దామోదరం సంజీవయ్య గారు మినహా ఈనాటి వరకు అగ్రవర్ణాలలో ఆరు శాతం జనాభా ఉన్న రెడ్డి కులస్తులు, నాలుగు శాతం ఉన్న కమ్మ కులస్తులు తప్ప ఎనభై శాతం ఉన్న మిగిలిన బడుగు బలహీన వర్గాల వారెవ్వరూ ముఖ్యమంత్రి పదవిలో అధిష్ఠించి పరిపాలనా అధికారం చేపట్టిన వారు ఎవ్వరూ లేరు. ఈ రెండు అగ్రకులాల వారు ఆర్థికంగాను రాజకీయంగాను బలహీనులైన మిగిలిన బడుగు బలహీన వర్గాలను ఉపయోగించుకుంటూ తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఆర్థికంగా లబ్ధి పొందుతూ ఆస్తులు పెంచుకుంటూ రాజకీయ లబ్ధి పొందుతున్న మాట వాస్తవం. ఆనాటి నుండి ఇరవై ఐదు శాతం ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులకు, బీసీ కులస్తులకు గుర్తింపు పొందకుండా విద్య, ఉద్యోగ, రాజకీయాలలో రిజర్వేషన్స్ సౌకర్యం పొందకుండా అడ్డుకుంటున్నారనేది వాస్తవం. యాచించే స్థితి నుండి శాసించే స్థితికి రావాలంటే రాజ్యాధికారం దక్కించుకోవడం తప్ప వేరే మార్గం లేదని గ్రహించిన కాపు సామాజిక వర్గం ఈ దిశగా ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాయి. ప్రజలలో మంచి చరిష్మా కలిగి ఉన్న pawan kalyan గారు జనసేన పార్టీని స్థాపించి రాజ్యాధికారం దక్కించుకునే దిశగా చేస్తున్న ప్రయాణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను కూడా కలుపుకొని ఆయనకు పూర్తి సహకారం అందిస్తూ ఆయనతో కలిసి ముందుకు నడుస్తున్న మాటను కాదనలేం. అయితే రాజ్యాధికారం దక్కించుకోవడమే ధ్యేయంగా ప్రస్తుతం రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతను ముందుగా ముఖ్యమంత్రి పదవి నుంచి దింపాలంటే జనసేన పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా తెలుగుదేశం పార్టీతో జతకట్టి ముందుకు వెళ్ళడం జనసేనకు తప్పనిసరి, అది కాదనలేని పరిస్థితి. అయితే వైఎస్ఆర్ పార్టీని రాజ్యాధికారం నుండి తప్పించడం అంటే తెలుగుదేశానికి రాజ్యాధికారం పూర్తిగా దక్కబెట్టడం కాదు కదా. ఈ ఆలోచనతో కాదు కదా కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్తో కలిసి ప్రయాణం చేస్తున్నది. జనసేన సపోర్ట్ లేకుండా తెలుగుదేశం మెజారిటీకి అవసరమైన సీట్లు దక్కించుకోవడం జరగటం అనేది కష్టమని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. ఒంటరిగా వెళితే తెలుగుదేశం విజయం సాధించడం కూడా జరిగే పని కాదనేది సుస్పష్టం. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం జనసేనకు ఎన్ని సీట్లు కేటాయించింది అనే ప్రశ్న ఉత్పన్నం కాకూడదు. జనసేన తెలుగుదేశానికి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నది అనేదే ప్రశ్నార్థకం కావాలి. సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎనభై శాతం జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలు, ఇరవై ఐదు శాతం జనాభా ఉన్న కాపు సామాజిక వర్గం జనసేన తెలుగుదేశం పార్టీల కూటమిలో భాగంగా ఎన్ని సీట్లు దక్కించుకున్నారనేదే ప్రశ్న కావాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శాసనసభ సభ్యత్వాన్ని దక్కించుకున్న కాపు సామాజిక వర్గం వారు ముప్పై ఒక్క మంది ఉన్నారు. ప్రస్తుతం మెజారిటీ జనాభా ఉన్న ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కాపు సామాజిక వర్గం ఎన్ని సీట్లు జనసేన, తెలుగుదేశం అభ్యర్థులుగా దక్కించుకోగలుగుతున్నారు అనేదే ప్రశ్న. ఇరవై లక్షల జనాభా ఉన్న రాయలసీమలో ఎన్ని సీట్లు బలిజ సామాజిక వర్గం, అధిక సంఖ్యలో జనాభా కలిగిన తూర్పు కాపులు ఎన్ని సీట్లు ఉత్తరాంధ్రలో దక్కించుకోగలిగారో అన్నదే ప్రశ్న. ఈ ప్రశ్నలన్నిటికీ జనసేన, తెలుగుదేశం కూటమి, ముఖ్యంగా జనసేన తనను నమ్ముకున్న కాపు సామాజిక వర్గానికి సమాధానం చెప్పవలసి ఉంది. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కించుకోగలుగుతారు, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కించుకోగలుగుతారు పిచ్చి నమ్మకంతోనే కాపు సామాజిక వర్గం అధిక సంఖ్యాకులు pawan kalyan వెంట నడుస్తున్నారు. నూట డెబ్బై ఐదు ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్న రాష్ట్రంలో కనీసం యాభై సీట్లైనా జనసేన దక్కించుకోగలిగితేనే రాజ్యాధికారం పూర్తిగా కాకపోయినా పాక్షికంగానైనా దక్కే అవకాశం ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేని నిజం. తనకు పదవులు కాదు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అంటుంటారు అప్పుడప్పుడు pawan kalyan. మరి అధికారం అంతా చంద్రబాబుకే దారపోసి మీరు కళ్ళలు కంటున్న రాష్ట్ర ప్రయోజనాలు ఎలా దక్కించుకోగలుగుతారు అని జన సైనికులు అడిగే ప్రశ్నకు ఎలా సమాధానం చెప్పగలుగుతారు, ఎలా సమర్థించుకుంటారు అని ప్రశ్నించవలసి వస్తుంది. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకంలో కాకపోయినా ముఖ్యమంత్రి పదవి మీకు రెండున్నర సంవత్సరాలైనా కట్టబెట్టబోతున్నట్లు ఎన్నికల ముందే మీరు చంద్రబాబు నోటి వెంట ప్రకటించగలుగుతారా అని మిమ్మల్ని ప్రశ్నించవలసి వస్తుంది. ఈ ప్రశ్నలకు మీ నుండి జన సైనికులు సంతృప్తి చెందేలా సమాధానాలు రాగలిగితే ఎన్నికలంతా సవ్యంగానే జరుగుతాయి. జనసేనకు సీట్ల కేటాయింపు నలభై నుంచి యాభై తక్కువ కాకుండా జరగకపోయినా కాపు సామాజిక వర్గానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు బలమైన అభ్యర్థులు ఉండి జనాభా ప్రాతిపదికన సీట్ల పంపకం జరగకపోయినా ఓట్ల ట్రాన్స్ఫర్ సవ్యంగా జరగక మీరు అనుకున్నది సాధించలేని ప్రమాదం ఉన్నదని, దీనికి మీరు ఉభయులు మాత్రమే కారణమవుతారని విశ్వసిస్తూ విశ్లేషించవలసి వస్తుంది. సారీ, ఇది harirama jogayya గారు pawan kalyan చంద్రబాబులను ఉద్దేశిస్తూ వదిలిన లేఖాస్త్రం. ఆయన బాధ ఆయనది. పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి స్థానంలో చూడాలన్నదే ఆయన తాపత్రయం. నేను ముఖ్యమంత్రిని కాను, కాలేను, చంద్రబాబే ముఖ్యమంత్రి, అసలు నాకు ముఖ్యమంత్రి పీఠం గురించి అడిగే హక్కే లేదు అంటాడు జనసేనాని. స్వతహాగా రాజు ధైర్యవంతుడే అయితే యుద్ధం చేయవచ్చు. మాటి మాటికి తన బలహీనత తెలిసిన రాజుని, తానే ముందుండి నడిపించాల్సిన రాజునే సైన్యం ముందుకు తోయాల్సిన పరిస్థితే ఉంటే ఇక యుద్ధం చేసేదెప్పుడు, ఆ యుద్ధం గెలిచేదెప్పుడు? Thank you so much. నేను మీ Nagesh Gangula. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.